అధ్యక్షత వహించిన కిరణ్ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా UTF జిల్లా పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం జనవరి 3వ తారీఖే మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాల్సి ఉంది. కానీ మన కాకినాడ స్వర్ణోత్సవ మహాసభలు, ఆ తర్వాత వచ్చిన కొన్ని అనేక అనుకోని కారణాల వలన మనం ఈరోజు జరుపుకుంటున్నాము. దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందిలే, కార్యక్రమం అయిపోయిందని వదిలేయకుండా మరి మహిళా కమిటీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందిస్తున్నాను నేను. మనకందరికీ ఇప్పుడే మేడం గారు చాలా చక్కగా వివరించారు సావిత్రిబాయి పూలే యొక్క జీవిత చరిత్ర మనందరికీ తెలుసు. ఆమె తన భర్త సహకారంతో మహిళల యొక్క విద్యకి, బాలికల విద్యకి ఎలా తోడ్పడింది, ఆమె ఆ కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో అంటే 150 సంవత్సరాల క్రితం ఆమె ఎన్ని అవమానాలు పడింది, ఎన్ని చీత్కారాలకి ఆమె గురయ్యింది, అలాగే అక్కడున్న పెత్తందారులు, అగ్రకుల వాళ్ళు ఆమె పైన ఏమేమి చేస్తే అంటే పేడలు వేశారు, అలాగే చనిపోయిన పాముల్ని, కప్పల్ని అన్ని రకాలుగా వేసిన ఆమె వెనకడుగు వేయకుండా తన లక్ష్య సాధన కోసం ముందడుగే వేసింది. తన బ్యాగులో మరొక జతని బట్టలు పెట్టుకొని మరి తన యొక్క లక్ష్యాన్ని చేరుకునే దానికోసం కృషి చేసింది. ఆమె ఆ రోజు చేసిన కృషి ఫలితంగానే ఈ రోజున ఇంతమంది మన దేశంలో, మన రాష్ట్రంలో, ప్రపంచంలో ఇంతమంది మహిళలు దేనికి పురుషులకి మనం సాటి రాము అనుకోకుండా ప్రతి ఒక్క మహిళల్లో ఎక్కువ భాగం అనేక రంగాలలో రాణిస్తున్నారు. పారిశ్రామికవేత్తలుగా, అలాగే అనేక రంగాలలో ఉన్నారు. రాజకీయాలుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, చివరకు రాష్ట్రపతి దాన్ని కూడా మనము చేస్తున్నాం. అనేక శాస్త్రవేత్తలు తయారైనారు. IAS, IPS, అలాగే పైలట్లు, కో పైలట్లు, అంతరిక్షంలో కూడా వెళ్ళి ఈ రోజున మనం వస్తున్నామంటే ఆమె యొక్క త్యాగ నిరతి, ఆమె యొక్క దృఢ లక్ష్యాన్ని ఈరోజు మనల్ని ఇంతవరకు కూడా తీసుకొని వచ్చింది. కానీ మన దేశంలో ఉన్న మహిళలందరితో పోలిస్తే ఆ శాతం ఎంత? అన్ని రంగాల్లో ఉన్నారు, పురుషులతో ధీటుగా అన్ని రంగాల్లో ఉన్నాం. కానీ ఆ శాతం ఎంత అనేది మనకి ఇంపార్టెంట్. ఆ శాతం చాలా తక్కువ ఉంది, ఇంకా పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మనం అందరము పాటుపడిన రోజున సావిత్రిబాయి పూలే గారికి నిజమైన నివాళి మనం ఇచ్చింది అవుతాం. ఈ రోజు కూడా ఆ రోజుల్లో ఆమె ఏదైతే ఈ వివక్ష అనేది వ్యతిరేకంగా పోరాడిందో, బాలిక విద్య, మహిళలే ఎక్కువగా వివక్షకు గురి అవుతున్నారు అని పోరాడిందో ఈ రోజు కూడా ఆ స్థితి ఏమీ మాత్రం మారలేదు అనేది వాస్తవం. 150 సంవత్సరాలు, 120 సంవత్సరాలు, 170 సంవత్సరాలు అయిపోయినా సరే మహిళ ఇంకా వివక్షకి గురవుతూనే ఉంది. దానికి కారణాలు చాలా లోతుగా అన్వేషించాలా, మనం చర్చించాలా, వాటిని అధిగమించేదానికి ఏం చేయాలనేసి ప్రణాళికల్ని మనం రూపొందించుకోవాలి. ఈ రోజు మనం చూస్తాం, మనందరికీ ఎదురయ్యే అనుభవమే. గ్రామాల్లో కానీ అలాగే పేద ప్రాంతంలో ఉండే పట్టణాల్లో కానీ ఒక కుటుంబంలో అమ్మాయి అబ్బాయి ఉంటే అమ్మాయి ఎక్కడికి వస్తారమ్మా? ప్రభుత్వ పాఠశాలకు వస్తారు. అబ్బాయిని ప్రైవేట్ స్కూల్ వెనకబడిపోతున్నారు మా అబ్బాయి అనేసి ఇప్పటికి కూడా జరుగుతా ఉంది. నేను అటువంటి మా గ్రామాల్లో అటువంటి చోట చాలా మందితో మాట్లాడటం జరిగింది. ఒకరిద్దరిని అబ్బాయిని కూడా మన పాఠశాలకి తీసుకురావడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, తెస్తే ఇద్దరిని ప్రభుత్వ పాఠశాలకు తీసుకురా, లేదంటే ఇద్దరిని ప్రైవేట్ స్కూల్కి తీసుకుని వెళ్ళు. అమ్మాయిని ఒక రకంగా, అబ్బాయిని ఒక రకంగా, ఈ రకంగా వివక్షత అనేది మన కుటుంబాల్లో పాటించొద్దు అనేసి అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ప్రస్తుత పరిస్థితుల్లో మన 100 మంది అంటే 15 సంవత్సరాలు 10th class వయసు ఉండే అమ్మాయిలు కనుక మనము ఒక లిస్టు తీస్తే 40% మంది 10th class దాటడంలో ఆడపిల్లలు, 60% మంది మాత్రమే గోల్ రీచ్ అవుతున్నారు, 40% మంది డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. పెళ్లిళ్ళు చేసేయడమో, ఇంట్లో అనేక కారణాల కోసము వాళ్ళని అట్టిపెట్టేయడమో, కుటుంబ అవసరాల కోసమో, లేదంటే పెళ్లి చేసేసి పంపించేయడమో, ఇలాంటివన్నీ కూడా మనం ప్రస్తుతం ఇప్పుడు కూడా ప్రజెంట్ మన సమాజంలో జరుగుతూనే ఉంది. అదేవిధంగా 1 నుంచి 8 తరగతులు జరిగే విద్యార్థులు చూస్తే మనం రోజు చూస్తూ ఉంటాం, మన పాఠశాలలో ఆబ్సెంటీస్ ఎక్కువ మంది అవుతూ ఉంటారు. నాన్న ఎందుకు రాలేదు నాన్న అంటే, ఈరోజు మా అబ్బాయిని పట్టుకోమనింది, మా అమ్మ డ్యూటీకి వెళ్ళింది, మా అమ్మ పనికి వెళ్ళింది, మా ఇంట్లో పిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటే కుటుంబ అవసరాల కోసము విద్యార్థుల్ని పాఠశాలకు పంపకుండా ఇంట్లోనే పెట్టే పరిస్థితి. అంటే మనం దాదాపు 25% మంది వాళ్ళు ప్రతిరోజు పాఠశాలకు హాజరు కాకపోవడం వల్ల వాళ్ళు విద్యలో వెనకబడిపోవడం అనేది జరుగుతోంది. కొఠారి కమిషన్ ఎప్పుడో చెప్పినారు, మనకి 6% వచ్చే దానిలో 6% విద్యకి కేటాయించాలని. మనకి 75 సంవత్సరాల స్వాతంత్రం గడిచిపోయింది, కానీ దాన్ని మాత్రం మనము సాధించుకోలేకుండా పోతున్నాము. ఈ మధ్య స్వర్ణాంధ్ర 2047 అనేసి మనం ఒక మాట వింటున్నాము. అందులో ఎకనామిక్ లిటరసీ, ఈ లిటరసీ అనే వర్డ్స్ దానిలో వస్తున్నాయి. ఈ లిటరసీ అంటే ఏంది? ఈ లిటరసీ మనం ఆన్లైన్ కానీ పేపర్లెస్ వర్క్, మనం వాట్సాప్లో వాటి ద్వారా జ్ఞానాన్ని సంపాదించడం ఈ లిటరసీ. ఎకనామిక్ లిటరసీ ఆర్థికంగా అక్షరాస్యత అంటే ఇప్పుడు మనకి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. దేశంలో రాష్ట్రంలో మొత్తం ఎంత ఆదాయం ఉంది, ఏ రంగాలకి ఏవి కేటాయిస్తున్నారు, ఆ రంగాల్లో వాళ్ళు మొత్తము సద్వినియోగం చేస్తున్నారు, ఎన్ని కుంభకోణాలు జరుగుతున్నాయి, కుంభకోణాలు జరిగితే ఎన్ని కోట్లలో జరిగినాయి, అవన్నీ కూడా మనం ఆలోచించాం వాస్తవానికి. ఎందుకంటే ఎకనామిక్ లిటరసీలో మనం చాలా పూర్గా ఉన్నాం. ఎకనామిక్ లిటరసీ అనేది మనం తెలుసుకోగలిగితే ఈ సొసైటీలో ఈ అసమానతలు, ఈ అంటే 1% మొత్తం సంపద అంతా ఒకచోట పోగబడతా ఉంటే 99% మంది ఎందుకు పేదరికంలో ఉంటా ఉన్నారు అన్న దానికి శోధించాలంటే ఎకనామిక్ లిటరసీ గురించి మనము ఆలోచించాలా. దాని గురించి ఎక్కువ అధ్యయనం చేసిన రోజున ఈ సమాజంలో ఈ రకంగా ఎలా ఉంది, ఎందుకు ఉంది అన్నది మనము గ్రహించగలుగుతాం. మనం మేధావులుగా చదువుకున్న వారిగా ఇట్లాంటి విషయాలు మన దగ్గర గ్రామస్తుల్లోనూ వాళ్ళందరికీ కూడా వివరించి చెప్పడం వల్ల సమాజ మార్పుకి మన వంతు కృషి మనము చేయడం అనేది సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం నలుగురు కూర్చున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ డిఏలు ఎక్కడ మేడం, పిఆర్సీలు ఎక్కడ మేడం, అసలు స్లాట్ ట్రైనింగ్లు, ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లు, ఉపాధ్యాయులు ఆడ గుండెపోటు వచ్చి అనేక రకాలుగా చనిపోతున్నా సరే స్లాట్ ట్రైనింగ్ ఎందుకు చేస్తున్నారు మేడం అని యూనియన్స్ ఏం చేస్తున్నాయి మేడం అని మాట్లాడతారు. వాస్తవం ఏంటి? గత ప్రభుత్వం ఎప్పుడో ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలు చేసుకునేసి మేము రెసిడెన్షియల్ గా ఉపాధ్యాయులకి ట్రైనింగ్ ఇస్తాము కాబట్టి మాకు ఇన్ని కోట్లు దానికి కావాలి అని శాంక్షన్ చేయించుకుని అదంతా రిలీజ్ అయినాక ఖర్చు పెట్టేశారు. ఇప్పుడు ప్రభుత్వానికి రెసిడెన్షియల్ గా చేయాల్సిన పరిస్థితి. మీరు చేస్తేనే ఆ అమౌంట్, లేదంటే మా దగ్గర తీసుకున్న అమౌంట్ కట్టేయండి. అది వరల్డ్ బ్యాంక్ షరతు. ఆ షరతు మీద తీసుకున్న ఇది ఎకనామిక్ ఎడ్యుకేషన్ కిందే వస్తుందన్నమాట. అంటే అది అంటే ప్రపంచ బ్యాంక్ దగ్గర మన ప్రభుత్వ విద్యను తాకట్టు పెట్టేసి ప్రభుత్వ విద్యని పునర్లింప చేసేసి చేయడమే ప్రభుత్వం యొక్క అల్టిమేట్ స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీని మనం అర్థం చేసుకోవాలి. ఎంతసేపు ప్రమోషన్ రాలేదు మేడం, ప్రమోషన్లు ఎందుకు వస్తాయి? పిల్లలు మన దగ్గర పెరుగుతూ ఉంటే, మన దగ్గర ఎక్కువ స్ట్రెంత్ పెరుగుతూ ఉంటే ఎక్కువ పాఠశాలలు కావాలి, ఎక్కువ టీచర్లు కావాలి. వాళ్ళు మనకి డిఎస్సీ వేస్తామంటారు, మన ప్రమోషన్లు ఇస్తామంటారు, కొత్త కొత్త ఎంఈఓ 1లు ఎంఈఓ 2లు అన్ని సృష్టిస్తామంటారు. కానీ కిందన గ్రౌండ్ లెవెల్లో మొత్తం సాఫీ చేసేయడం పని, అది గవర్నమెంట్ స్ట్రాటజీ. గవర్నమెంట్ పాఠశాలలు మూతపడిపోయి ప్రైవేట్ రంగాన్ని ఎక్కువగా తీసుకొని రావాలి. అందుకోసం ప్రభుత్వ విద్య అడ్డంగా ఉంది. ఆ విద్యని మన చేతులకి మట్టి అంటకుండా, ఉపాధ్యాయుల్ని నొప్పించకుండా మీకు అన్నీ ఇస్తాము అన్నీ చేస్తామని చెప్తూనే పిల్లలు లేకపోతే ఉపాధ్యాయులు ఎక్కడ ఉంటారు? కాబట్టి స్కూల్స్ త్వరగానే క్లోజ్ అయ్యే పరిస్థితిని, ఆ సిచ్యువేషన్, ఆ స్ట్రాటజీని మనం అర్థం చేసుకున్న రోజున గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ మనం వివరించి చెప్పేదానికి మనకి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ మధ్య మనం అందరం చూస్తాం, దావోస్లో మన సీఎం గారు వెళ్ళి మంత్రులు అందరూ వెళ్ళారు, చాలా చర్చలు జరిగినాయి. అప్పుడు వాట్సాప్లు చూసినా, పేపర్లు చూసినా, మీడియాలో మొత్తం అబ్బా ఏపీకి ఏమో వచ్చేసినాయి, ఏవో వచ్చేస్తున్నాయి, ఏవో వచ్చేస్తానే, ఏపీ ఇంకా వెలిగిపోతుంది అన్న లెవెల్లో మనకంతా జరిగింది. కానీ వాస్తవం ఏంటి? ఒక్క రూపాయి పెట్టుబడి కూడా సంతకం జరగలేదు. ఇది వాస్తవం. ఒక్క కంపెనీకి ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేదానికి సంతకాలు జరగలేదు. పక్కనున్న తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర వాళ్ళందరూ కూడా లక్షల కోట్లు సంతకాలు చేపించుకొని వాళ్ళు వచ్చారు. కానీ మన రాష్ట్రానికి మాత్రం వాళ్ళు పెట్టుబడులు పెట్టలేదు. అది గత సంవత్సరం గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు పరిస్థితులు కాబట్టి వాళ్ళు పరిస్థితులు ఏమైనా కానీ మనకి పెట్టుబడులు రాలా. ఆ విషయము దాచేసి మనకు అవి వచ్చేస్తున్నాయి ఇవి వచ్చేస్తున్నాయి అన్నట్టుగా మీడియాలో ఓదరగొట్టే పని చాలా ఎక్కువైపోతుంది. అది అర్థం చేసుకోవాలా. మనం ఏమనుకుంటాం, ఇంకా వస్తాయి చంద్రబాబు గారు మాకు ఇంత ముందంతా అన్ని తెచ్చినట్టు ఇప్పుడు కూడా తెస్తారు అన్న భ్రమల్లో ప్రజల్ని పెట్టేసి అసలు విషయం దాచేసి పై పైన మా మీడియాలో వస్తున్న సంగతి మనం గమనించాలి. అలాగే ఒకవైపు డిజిటల్ గా మారిపోతుంది, మొత్తం డిజిటల్ ఇండియా, ఆన్లైన్ లో అవన్నీ ఒక రకంగా ఉన్నాయి. ఇప్పుడు నాయుడుపేట నుంచి తిరుపతికి రోడ్డు బ్రహ్మాండంగా ఉంది, టోల్ గేట్ బాదులు అంతకంటే బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ చూసినా టౌన్ లో చూస్తే పెద్ద పెద్ద బిల్డింగులు చాలా బాగున్నాయి. అభివృద్ధి ఒకవైపు బాగా జరుగుతుంది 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 అని చెప్తున్నారు, కళ్ళకట్టినట్టు కనిపిస్తుంది, ఓకే. కానీ ఈ మధ్య మన ఉప ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు, 4000 తండాలకి గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేదు. ఇది మనమేదో మాట్లాడుతుంది కాదు, మన ఉప ముఖ్యమంత్రి గారే ప్రకటన చేశారు. అంటే 4000 తండాలకి రోడ్డు లేనప్పుడు అక్కడ అల్లూరి జిల్లాలో ఆ కలెక్టర్, మహిళా కలెక్టర్ తను నడిచి కొన్ని కిలోమీటర్లు నడిచి మొత్తం గమనించి మీకు ఒక 6 నెలల్లోనూ సంవత్సరంలోనూ రోడ్లు వేస్తామమ్మా అని చెప్పవలసిన పరిస్థితి ఈ రోజు ఆ దుస్థితిలో ఉన్నాం. అంటే అక్కడ ప్రజలు జీవిస్తున్నారు, కుటుంబాలు జీవిస్తున్నాయి, రోడ్డు లేదు, మనకి కరెంటు లేదు, ఏమీ లేదు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ విద్య అనేది సాధ్యమవుతుందా? సావిత్రిబాయి పూలే కలగన్నా మహిళలకి విద్య అనేది అసలు సాధ్యమవుతుందా? ఆ విద్య ఉంటే ఒకళ్ళు ఇద్దరు అబ్బాయిలు పంపిస్తారు, కానీ మహిళలకి విద్య అసలు బాలికా విద్య అనేది ఆ తండాలలో ఆదివాసీలలో సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం 2025లో ఉన్నా కానీ కరెంటు ఈ లేని పరిస్థితుల్లో ఉన్నామంటే ఇంకా మనం ఎంత పోరాటం చేయాలి, ఎంత దానికోసం కృషి చేయాలి అనేసి మనము ఒకసారి ఆలోచించవలసిన అవసరం అయితే ఉంది. అలాగే చాలా గ్రామాలకి అంటే దాదాపు 3000 గ్రామాలకి వైద్య సౌకర్యం అనేది లేదు, మంచినీళ్ళు పరిశుద్ధమైన నీరు లేదు. కానీ గ్రామాల్లో తాగేదానికి మంచినీరు ఉండదు. ఎక్కడ షాపులో చూసినా వాటిని మాత్రం బాగా దొరుకుతాయి. అంటే ప్రైవేట్ వాళ్ళకి నీళ్లు అమ్ముకునే దానికి ఉంది, గవర్నమెంట్ ప్రజలకు నీళ్లు ఇచ్చేదానికి సౌకర్యం అనేది లేదు. అంటే మన రాజ్యాంగం మనం కల్పించిన వాటిని, మన కూడు గుడ్డ నీళ్లు అవి అన్నీ కూడా సమకూర్చలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అవి ఎందువల్ల అనేసి మనము చాలా లోతుగా పరిశీలిస్తే గాని వాటి యొక్క వివరాలు మనకు తెలియవు. తెలుసుకొని మన గ్రామాల్లో ప్రజలకి వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి, చైతన్యం చేయవలసిన అవసరం మన పైన ఉందనేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ మధ్య అక్కడ ఒక పైన ఉత్తరాంధ్ర జిల్లాలో 9వ తరగతి బాలుడు ఆత్మహత్య చేసుకున్నాడు. మనమంతా కూడా చదివాం. ఎందుకు? ఆ బాబు స్కూల్కి పోతాను అంటే వద్దు, నువ్వు పనికి పో, మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి నువ్వు పనికి వెళ్తేనే మనకి కుటుంబం గడుస్తుంది అని వాళ్ళ పేరెంట్స్ చెప్పారు. లేదమ్మా, నేను నాన్నతో పాటు వ్యవసాయ పనులు చూసుకుంటూ నేను వెళ్తాను, స్కూల్కి వెళ్ళి చదువుకుంటాను అంటే వాళ్ళు ససేమిరా అని పనిలో పెట్టడం అనేది జరిగింది. పనిలో పెట్టినప్పుడు అక్కడ పని చేసే చోటే అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఒక పక్క ఇలా చదువుకోవాలని ఆశ ఉండి అభిలాష ఉండి చదువుకోలేని పరిస్థితి ఒక పక్క ఉంటే, చదువుకున్న యువత పరిస్థితి ఏంది? ప్రతి 5 మంది చదువుకున్న యువతలో 4 నిరుద్యోగులు. ఒకరికే ఉద్యోగాలు, కాంట్రాక్టర్, గవర్నమెంట్, వేరే అక్కడ ఉద్యోగం అంటే ఒకరికే దొరుకుతుంది. ఏపీలో నిరుద్యోగంలో మన రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్ లో ఉంది అనేది, మన దేశంలో ఫస్ట్ ప్లేస్ లో ఉందనేసి అందరూ చర్చించుకుంటున్న పరిస్థితి. ఈ మధ్య మన UTF కూడా మన భోగి మంటల్లో ఒక పిలుపునిచ్చింది. ఏంటది? సెకీ ఒప్పందం యొక్క కాగితాలు, కరెంటు బిల్లుల్ని దగ్ధం చేయండి అని. ఏంది సెకీ ఒప్పందం? సెకీ ఒప్పందం విద్యుత్ బిల్లులు పెరగడం వల్ల సెకీ ఒప్పందం అనేది గత ప్రభుత్వంలో జరిగింది. దానికి ఈ మధ్య మొన్న పేపర్లో శ్రీలంకలో ఈ దుమారం వల్ల అదానీతో చేసుకున్న ఒప్పందాన్ని వాళ్ళు రద్దు చేసుకున్నారు. ఈ విషయం బయటపడి అమెరికా వాళ్ళు కోర్టులో వేశారు. ఏమని వేశారు? ఈ సెకీ ఒప్పందం చాలా దుర్మార్గమైన ఒప్పందము, చాలా అవినీతికరమైంది, ఇది ఆర్థికంగా చాలా దోసుకునే ఒప్పందము, కాబట్టి ఈ యజమానులు ఎప్పటికైనా జైలుకు వెళ్లాల్సిందే అనేసి కోర్టుకు వేయడం వల్ల ఈ ఒప్పందాలని అటు కెన్యా, బంగ్లాదేశ్ వాళ్ళందరూ కూడా అదానీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకునేశారు. ఇది అసలు ఈ ఒప్పందం జరిగింది అక్కడ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈ ప్రభుత్వాలు మన స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఎవరు కూడా మాట విప్పల. అమెరికా ప్రభుత్వం ఎక్కడో ఎందుకు వేసింది? ఈ సెకీ ఒప్పందం వల్ల ప్రపంచంలోని అనేక కంపెనీలకి దీని ప్రభావం పడుతుంది. ఈ ప్రభావం వల్ల అమెరికా షేర్ మార్కెట్ కుప్పకూలిపోతుంది. ఆ దాని స్వార్థంతో వాళ్ళు అక్కడ కోర్టుకు వేసి ఈ ఒప్పందాన్ని గురించి బయటపెట్టి మిగతా దేశాలన్నీ అదానితో చేసుకున్న ఒప్పందాలన్నీ రద్దు చేసుకుంటే మన దేశంలో మాత్రం వాళ్ళని నెత్తినెక్కించుకొని ఊరేగుతున్న పరిస్థితి.
ఈ విషయాలన్నీ ఎవరు మాట్లాడాలా? ఎవరు చర్చించుకోవాలా? వీటితో మనకెవరికి సంబంధాలు లేవా? ఈ విషయాలపైన జరుగుతున్న ప్రభావం మన జీవితాల మీద పడదా? మన పిల్లల జీవితాల మీద పడదా? ఇవన్నీ ఎవరు చర్చించుకోవాలి? కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా మనము కూలంకుషంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన రూపాయి పతనం, బాగా పతనం జరుగుతుంది. అదే మనకి ఆ ఎఫెక్ట్ మన దేశ ప్రజలకి ఉండదు. ఆ ఎఫెక్ట్ ఇండియన్స్ గా బయట ఫారిన్ లో ఉండే వాళ్ళకి ఆ రూపాయి పతనం యొక్క ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎక్కడ చూసినా గంజాయి, డ్రగ్స్. ఈ యువత గంజాయి, డ్రగ్స్ మత్తులో ఊగుతా ఉంటే రేపొద్దున దేశాన్ని పరిపాలించాల్సిన, అభివృద్ధి పదంలో నడిపించవలసిన యువతని ఎవరు సన్మార్గంలో పెట్టాలి? ఇప్పుడు ఎవరు దానికి కారకులు? సమాజమా, తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల, ఎవరు? ఇట్లాంటి విషయాలపైన కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఈ విషయాలన్నిటికీ కూడా విద్యతో సంబంధం ఉంది. మన సావిత్రిబాయి పూలే గారు కోరుకున్న మహిళా విద్య అయితేనేమి, మామూలు విద్య, అందరికీ విద్య అయితేనేమి, అది కొనసాగాలంటే సమాజంలో జరుగుతున్న చాలా దుర్మార్గమైన విషయాల్ని మనం అందరూ కూడా ఫస్ట్ మనం తెలుసుకొని సమాజానికి తెలియచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న ట్రంప్ మనకు అధ్యక్షుడిగా, అమెరికా అధ్యక్షుడిగా గెలుపొందాడు. ఆ గెలుపొందిన సందర్భంలో వాళ్ళ యొక్క మంత్రివర్గం చాలా చాలా సంపన్నమైన మంత్రివర్గం. వాళ్ళ $400 మిలియన్ అంటే అంత డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ మంత్రివర్గంలో ఉన్నారు. అంత డబ్బున్న వాళ్ళు ఎవరి పక్క ఆలోచిస్తారు? కార్పొరేట్స్ వైపు ఆలోచిస్తారా, పేదరికం వైపు ఆలోచిస్తారా అన్న ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేశంలో, ప్రపంచంలోనే సంపన్నులైన ఎలన్ మస్క్ అతను వెనక, ట్రంప్ వెనక ఉండి ట్రంప్ని గెలిపించిన పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. ట్రంప్ వస్తానే ఏం చేసినాడు? 72 నిర్ణయాల పైన వెంటనే నిర్ణయం చేసినాడు. అందులో మనందరమైన ఎఫెక్ట్ పడేది ఏది? అక్కడ ఇది పౌరసత్వం. పౌరసత్వం అనేది మనమందరం ఆలోచించాల్సిన విషయం. ఇంకా మిగతా చాలా చాలా విషయాలు, ఎందుకంటే అవన్నీ కూడా ఎందుకు లింక్ అంటే మన ప్రపంచాన్ని మొత్తాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తుంది అమెరికా. కాబట్టి అక్కడ జరిగే ప్రతి ఎఫెక్ట్ ప్రతి దేశం పైన పడుతుంది. కాబట్టి అక్కడ జరుగుతున్న విషయాలు కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య పేపర్లో 14 గంటల పని పెట్టాలి అని చదివి ఉంటారు.
14 గంటలు ఏమి ఇంట్లో ఉండి చేస్తే దానికి ఏమి అన్నట్లుగా కార్పొరేట్ వ్యక్తులు మాట్లాడుతున్నారు. అది కానీ అమల్లోకి వస్తే ఇన్నాళ్ళు మనం 8 గంటల పని దినాల కోసం ఎంతమంది రక్తం చెందించారు, ఎంతమంది ఏరులై పారింది రక్తము, అంత పారితే గానీ 8 గంటల పని దినానికి మనము సాధించుకోలేకపోయినాము. దానివల్ల 14 గంటలు చేస్తే ఏమి అన్న విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూలంకషంగా మనం చర్చించుకొని వీటిని అధిగమించేదానికి, బాలికా విద్యని ముందుకు తీసుకెళ్లేదానికి మనం ఏమేం చేయాలని ప్రణాళికాబద్ధంగా మనకి చేతనైనంత మన గ్రామంలో వాళ్ళ వరకే చేసుకుంటే కూడా ఈ కొంచెమన్నా ఈ సమాజ మార్పులో మన వంతు కృషి మనం చేస్తామనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తడ దొరవారి సత్రం, అలాగే సూళ్లూరుపేట ప్రాంతీయ శాఖకి ఇన్ని విషయాలు మీతో పంచుకునే దానికి అవకాశం కలిగించిన దానికి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అనండి.